మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదన్న సినిమా డైలాగ్ ని గుర్తు చేస్తున్నారు తెలంగాణ బీజేపీ నేతలు. జితేందర్ రెడ్డి పార్టీ మారటంపై పంచ్ డైలాగులు పేలుస్తున్నారు. పార్టీ మారుతూ జితేందర్ రెడ్డి వదిలిన సిద్ధాంతం డైలాగ్ మీద పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. జంపింగ్ జితేందర్ రెడ్డిపై ఏకే ఫార్టీ సెవెన్ తో ఫైరింగ్ కి దిగారు కాషాయం లీడర్లు. ఇంతకు ఎవరి సిద్ధాంతం కరెక్ట్?
కమలం వద్దంటూ కాంగ్రెస్ కి షేక్ హ్యాండ్ ఇచ్చారు మాజీ MP Jitender Reddy. Mahabubnagar M P seat రాకపోవడం, సీఎం రేవంత్ ఇంటికెళ్లి మరీ ఓదార్చి పార్టీలోకి ఆహ్వానించడంతో సింపుల్ గా జంప్ అయ్యారాయన. ఇక పోతూ పోతూ బీజేపీ అధిష్టానం స్టేట్ లీడర్స్ పై తన స్టైల్లో ఫైర్ అయ్యారు. కాస్త ఘాటుగానే మాట్లాడారు.
ఆ పార్టీలో అసలు ఆ సిద్ధాంతాలు పోయినాయి, ఆ పద్ధతులు పోయినాయి, ఈర్ష్య పెరిగింది. ఎవరు కూడా గెలవకూడదనే దాంతో ఎవరైనా మంచి నాయకుడిగా ఎదుగుతుంటే వాళ్ళను తొక్కేయాలనే విధంగా స్టేట్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సొంతం కోసం బలి చేస్తున్న సంగతి మేము అందరం కూడా చూసినాం.
నాలుగైదు రోజుల క్రితమే బీజేపీతోనే నా ప్రయాణమన్న జితేందర్ ఇప్పుడు హస్తం గూటికి చేరి బీజేపీ పార్టీకి అసలు సిద్ధాంతాలే లేవంటే తెలంగాణ బీజేపీ లీడర్లు సైలెంట్గా ఎందుకుంటారు? జితేందర్ రెడ్డిపై మూకుమ్మడి దాడికి దిగారు. సిద్ధాంతమన్న డైలాగ్ను పట్టుకుని పెద్ద రాద్ధాంతమే చేస్తున్నారు. సీటిస్తే సిద్ధాంతం ఉన్నట్లు, ఇవ్వకుంటే సిద్ధాంతం లేనట్టా జితేందర్ అంటూ మండిపడ్డారు రఘునందన్ రావు.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమే తమ ఊపిరని చెప్పి చివరికి పార్టీలోంచి బయటికి పోతూ భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతం లేదని మాట్లాడుతున్నటువంటి కొంతమంది పెద్దలకి సమాధానంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వారి కొడుక్కి సీట్ ఇస్తే సిద్ధాంతం ఉంటుంది, వారికి సీట్ ఇవ్వకపోతే సిద్ధాంతం ఉండదు. రాగానే తీసుకొచ్చి జాతీయ కార్యవర్గ సభ్యులు చేసి వేదిక మీద కూర్చోబెడితే భారతీయ జనతా పార్టీ మంచిది, ఎంపీ సీటు వారికి దక్కకపోతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు లేనటువంటి పార్టీ. వెంటనే మీరు పార్టీకి క్షమాపణ చెప్పాలి.
అంతేకాదు, సొంత ప్రయోజనాల కోసమే పార్టీ మారుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రఘునందన్ రావు. కొన్ని వందల కోట్లు చేతులు మారుతున్నాయంటూ ఆరోపించారు.
ఏ కంపెనీల ప్రయోజనాలు ఆశించి, ఏ కన్స్ట్రక్షన్ కంపెనీలో మీ బంధువుల ప్రయోజనాల కోసం పెద్ద ఎత్తున మీరు పార్టీ మారి డబ్బులు చేతులు మారేందుకు రంగం సిద్ధం చేసిరనేది ప్రజల ముందు ఈ సందర్భంగా ఉంచాలనుకుంటున్నాను.
బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ సైతం జితేందర్ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు. జితేందర్ రెడ్డి సిద్ధాంతాల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. ముక్కుముఖం తెలియని తన కొడుక్కి అసెంబ్లీ సీట్ ఇచ్చినప్పుడు సిద్ధాంతాలు గుర్తుకు రాలేదని జితేందర్ మాట్లాడిన పాత వీడియో చూపిస్తూ ఫైర్ అయ్యారామె.
మొత్తం ఈ వీడియో వైరల్ అవుతుంది.
పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ, ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ, దేశాని కోసం పోరాడుతున్న పార్టీ. ఇటువంటి పార్టీని వదిలి జితేందర్ రెడ్డి అసొంటోడు పోడురా బాబు, అది గుర్తు పెట్టుకోండి.
ఒకటే పేరు సెకండ్ లిస్ట్లో ఇచ్చిండ్రు.
అప్పుడేమో నా యొక్క ఇదెంతుందో చూపించినా అని ఒక దిక్కు మాట్లాడతారు, మళ్ళీ ఒక దిక్కేమో ఇట్లా మాట్లాడతారు. ఇది సరైంది కాదు.
మొత్తంగా జితేందర్ రెడ్డి జంపింగ్ డైలాగులపై తెలంగాణ బీజేపీ మండిపడుతోంది. పార్టీ మారుతూ ఏ రోటికాడి పాట ఆ రోటికాడ పాడటం కరెక్ట్ కాదంటున్నారు. మరోవైపు జితేందర్ రెడ్డి పార్టీలో ఉన్నప్పుడు మంచివాడని, పార్టీ మారాక ఆయన బాగోతాలన్నీ బయట పెడతామని కాషాయం లీడర్లు అనడం కూడా కరెక్ట్ కాదంటూ బీజేపీని సైతం విమర్శిస్తున్నారు విశ్లేషకులు.